ఏపీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ముమ్మరంగా సాగుతోంది. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఏడు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నారు. మరోవైపు మంత్రులు, ప్రజాప్రతినిధులు సైతం పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి నేరుగా అందజేస్తున్నారు. నెల్లూరు జిల్లా యలమలవారి దిన్నెలో మంత్రి నారాయణ పింఛన్లను పంపిణీ చేశారు. భీమిలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ అందజేస్తున్నారు. ఇటు కడపలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి టీడీపీ నేతలు, అధికారులతో కలిసి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. మరోవైపు అనకాపల్లి జిల్లా వడ్డాది గ్రామంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు తాతయ్య బాబు జనసేన, బీజేపీ నాయకులతో కలిసి పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఇటు ఎమ్మెల్యే బంగారు సత్యనారాయణమూర్తి సైతం మాడుగుల నియోజకవర్గంలోని గొట్లాం గ్రామంలో పెన్షన్లను పంపిణీ చేశారు.